ప్రహ్లాదుణ్ణి సముద్రంలో ముంచి పడవేసి మీద గండ్రశిలలు పడవేస్తే వాటిని ఛేదించుకున్నాడు, పరమాత్మని స్తోత్రం చేస్తున్నాడని చెప్పుకున్నాం. భగవంతుడా, నువ్వు లేని చోటు లేదయ్యా, నీవు కాని వస్తువు లేదు. అన్నమయ్య చెప్పాడు, నీవు లేక ఏ తనువులు నిలచును, నీవు లేక ఏ తనువులు కదలును అన్నాడు. నతేన వినా తృణమపి న చలతి, ఆతడు లేకపోతే గడ్డి పరక కొస కూడా గాలి వల్ల కదలదు సుమా అని చెప్పాడు. అదే చెప్తున్నాడు, నమో వాసుదేవాయ, నీవు సకల ప్రపంచంలోనూ వ్యాపించి ఉంటావు. భగవతే, ఆరు గుణములు కలిగిన వాడివి నువ్వు, అందుకని నీవు భగవంతుడివి. వ్యతిరిక్తం నయస్యాస్తి వ్యతిరిక్తో అఖిలప్యయ, నీవు లేకుండా వస్తువు లేదు, వస్తువు లేకుండా నీ దర్శనం మాకు కాదు, అలాంటి తత్వానివి. నమస్తస్మై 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 మహాత్మనే. ఆర్తి ఎక్కువైనప్పుడు ఒకే పదం మళ్ళీ మళ్ళీ ప్రయోగిస్తాం. ప్రహ్లాదుడు మూడు సార్లు ప్రయోగించాడు. అంటే త్రికరణములతోటి కూడా నీకు నమస్కారం అని చెప్పడం. నామరూపం నస్యాస్తి న అస్తిత్య అస్తిత్వేన ఉపలభ్యతే. ఉన్నాడు అని తెలుస్తుంది తప్ప ఈ నామము ఈ రూపంతోటే ఉన్నాడు అని చెప్పడానికి లేదు. ఎంచేత నామరూపములకి అందనివాడు ఉన్నాడనే భావనకి మాత్రమే అందేవాడు. అంటే అర్థమేమిటి? కనిపించినట్టుగానే ఉంటాడు, కనిపించడు. కనిపించడేమో అనుకుంటాం, కనిపించి తీరతాడు. అలాంటి తత్వం ఇది. యస్య అవతార రూపాణి సమర్చంతి దివౌకసః. మరి దేవతలకందరికీ ఆ రూపంలో ఎందుకు కనిపిస్తున్నాడు అంటే ఎవళ్ళెవళ్ళు ఎలా ఉపాసన చేస్తే అలా కనిపించడానికి ఉన్నాడు. అపశ్యంత పరం రూపం నమస్తస్మై పరమాత్మనే. భగవంతుడు అవతారమెత్తి రావడం అంటే రాముడిగా, కృష్ణుడిగా, నరసింహుడిగా, కూర్మముగా, వరాహముగా ఆయన తలచుకుంటే వచ్చాడు తప్ప ఈ జీవులంతా పుట్టినట్టు కాదు. మానవులంతా తలుచుకున్నట్టయితే ఒక తండ్రిని ఎన్నుకోవచ్చు, ఒక తల్లిని ఎన్నుకోవచ్చు, ఒక ప్రాంతంలోనే పుట్టాలని ప్రయత్నించవచ్చు. వాడి వల్ల కాదది. కానీ భగవంతుడు అవసరం అనుకుంటే నేను ఇక్కడే జన్మిస్తాను. కంసుడి పక్కనే మధురా నగరంలో పుట్టాడు. లేదు, పరశురాముని ధాటికి కూడా తట్టుకున్న దశరథుడున్నాడు, అక్కడ నేను జన్మిస్తానన్నాడు. పితరం రోచయామాస తథా దశరథం నృపం, దశరథుణ్ణి తండ్రిగా ఎంచుకున్నాడు.